మాములుగా మామలుగా అలా ఆరోగ్యం తాగుతాము పెరిగింది కలిసి మందులు తాగుతుంటే ముందు అప్పుడు బ్రాన్లు ఉన్నాయి కొనుక్కొని తాగుతాడు కావాల్సి కొనుక్కొని తాగుతున్నారు ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు పెట్టి వాళ్ళు చెప్పినట్టు కొనుక్కొని తాగాలంటే వాళ్ళ కలిసి మందులు తాగి తాగిపోతే పరిస్థితి వాళ్ళ బాడోళ్ళు తిక్కే పరిస్థితి నిన్న మొన్న మా వీధిలోకి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చినారు అందుకు వచ్చినారు నాకు పానం బాగాలేదని చెప్పి ఏదైనా ఇచ్చారని చెప్పి డేట్ ఎలా కూర్చొని నాను ఇ చెప్తే అనగా నీకు డబ్బులు ఇచ్చామని చెప్పినారు ఇ మందు తాగి లివర్ చెడిపోయిందని చెప్తే అనగా డబ్బులు ఇచ్చాము నీకు చేసాము అని చెప్పినారు వాళ్ళు ఇంతవరకు డబ్బులు ఇచ్చింది లేదు మాకు చేసింది లేదు ఆరోగ్యం అన్నారు చేసేయారు ఇది పరిస్థితి మద్యం దాగి చెడిపోయిన లివర్ చెడిపోయింది అని చెప్పి కెమెరా తో అదే మీడియా ముందర పెట్టి చెప్పించారు